ప్రజారోగ్య అధికారులు, సిబ్బంది నిర్దేశించిన లక్ష్యాలను పూర్తి చేయాలని కమీషనర్ రాహుల్ మీనా ఆదేశించారు. నగరపాలక సంస్థ పీజీఆర్ఎస్ సమావేశ మందిరంలో పబ్లిక్ హెల్త్ అధికారులు, సిబ్బందితో మంగళవారం ఆయన సమీక్ష నిర్వహించారు.
ఉదయం ఏడు గంటలకల్లా రోడ్లను ఊడ్చి చెత్త కుప్పలను ఎత్తివేయాలని ఈ సందర్భంగా కమిషనర్ సూచించారు. రహదారులపై ఎక్కడా చెత్త కనిపించకూడదని, బాధ్యత లేకుండా రోడ్లపై చెత్తను పారవేసే వారితో పాటు దుకాణాల వద్ద డస్ట్బిన్లు పెట్టకుండా నిర్లక్ష్యంగా వ్యవహరించే వ్యాపారులకు జరిమానాలు విధించాలన్నారు. ముఖ్యంగా సింగిల్ యూజ్ ప్లాస్టిక్ విక్రయిస్తున్న వ్యాపారులకు భారీగా జరిమానాలు విధించాలని ఆదేశించారు. జీవీపీల గార్బేజ్ వర్లబుల్ పాయింట్ల తొలగింపుపై సంతృప్తి వ్యక్తం చేశారు. నెలాఖరులోగా మిగిలిన జీవీపీలను తొలగించాలని, అనంతరం నగరంలోని మేజర్ డ్రైన్ల క్లీనింగ్ లక్ష్యంగా ముందుకు వెళదామని సూచించారు.
కనిపిస్తుంది.
ఇందా చూపి. సరస్వతి గుడ్ బాగా.
Two three targets, these are very reasonable. ఎంత ఎక్కువగా కూడా చెప్ప ఇక్కడ నుంచి we have not given anything. ఆ తర్వాత కూడా if you are not able to complete, then that means మీరు పని చేయట్లేదు కూడా. చెక్ చేయండి.
దా, తీసుకురా.
ఎస్కలేషన్ కాల్ చేయండి లేకపోతే
రమేష్ గారు, మూడు వైలేషన్స్ దామరాపేట రోజుకి కళ్ళు మూసుకునేసేయచ్చు. అసలు అమ్మాయి ప్రాబ్లం ఏంటి అసలు? తన ఇంట్రెస్ట్ లేకపోతే let him రైట్.
తీసేయండి.
రండి దా.
లేదు, if no one is interested అది రిమూవ్ చేసేయండి దాంట్లో.
ఇలా రా. చూపి ఏం చేయాలి? కదా, ఇవన్నీ కూడా ఫిఫ్టీన్త్ ఒక్కరోజే కొట్టేశారు. మీటింగ్ ఉందని చెప్పి కూర్చుని వేస్తావా రోజు?